హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడబోయేది తెలుగు ఎంటర్టైన్మెంట్ రంగంలో హాట్ టాపిక్ అయిన జబర్దస్త్ Sowmya Rao గురించి. Sowmya Rao పేరు చెప్పగానే గుర్తొచ్చేది కామెడీ, పాటలు, వినోదం. కానీ ఈమె జీవితంలో ఉన్న భావోద్వేగాలు, స్ట్రగుల్స్ చాలా మందికి స్ఫూర్తి కలిగిస్తున్నాయి. అందుకే ఇటీవల ఆమె పేరు ట్రెండింగ్లో నిలుస్తోంది. Bigg Boss Kaburlu స్వాగతం. నేను మీ రాజ్ కుమార్. మనసుతో విందాం, నోటితో చెప్పేద్దాం. ఇటీవల Sowmya Rao సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన వీడియో అందరినీ కదిలించింది. తన తల్లి క్యాన్సర్ వ్యాధితో ఎదుర్కొన్న కష్టాలు, ఆ బాధను కన్నీళ్లు పెట్టించేలా షేర్ చేసింది. ఈ వీడియోను చూసిన అభిమానులు సౌమ్యకు ధైర్యం చెబుతూ వేలాది కామెంట్స్ చేశారు. ఒక ఎంటర్టైనర్ మనసులోని బాధను ఇంత నిజాయితీగా చెప్పినప్పుడు అది ప్రజల హృదయాలను తాకక మానదు. ఇక ఇంటర్వ్యూల్లో కూడా సౌమ్య తన మనసులోని మాటను బహిరంగంగా చెప్పింది. బిగ్ టీవీ ప్లస్ ఇంటర్వ్యూలో ఆమె మాట్లాడుతూ, ఇండస్ట్రీలో ఉన్న ఫేవరెటిజం, యాంకర్ సిండికేట్స్ వల్ల నిజమైన టాలెంట్కు అవకాశాలు దొరకడం లేదని, ఎంత కష్టం అనేది వివరించింది. యాంకర్ ఉదయభాను సిండికేట్స్ గురించి చేసిన వ్యాఖ్యలకు సౌమ్య కూడా స్పందించి, ఇది నిజమే, మనం కూడా ఈ సమస్యను ఎదుర్కొన్నాం అని చెప్పింది. ఈ విషయాలు బయటకు రావడంతో సౌమ్యను చాలా మంది నిజాయితీ గల ఆర్టిస్టుగా గౌరవిస్తున్నారు. మరోవైపు సౌమ్య ప్రదర్శనలు జబర్దస్త్, శ్రీదేవి డ్రామా కంపెనీలో ధమాకా చేస్తున్నాయి. ప్రత్యేకంగా జబర్దస్త్ పన్నెండేళ్ల సెలబ్రేషన్లో ఆమె చేసిన హాస్య స్కిట్స్ యూట్యూబ్లో లక్షల వ్యూస్ సాధించాయి. చమ్మక్ చంద్రతో కలిసి చేసిన కామెడీ స్కిట్స్, సింగింగ్ పెర్ఫార్మెన్స్లు ప్రేక్షకులను ఎంటర్టైన్ చేస్తున్నాయి. ఇలా ఎంటర్టైన్మెంట్తో పాటు తన సింగింగ్ టాలెంట్ను కూడా ప్రూవ్ చేసుకుంటోంది. ఇన్స్టాగ్రామ్లో ఇప్పటికే నాలుగు పాయింట్ ఆరు లక్షల మంది ఫాలోవర్స్తో సౌమ్య ఎప్పుడూ యాక్టివ్గానే ఉంటుంది. వెనుక కథలు, షూటింగ్ మూమెంట్స్, రీల్స్, తన వ్యక్తిగత ఆలోచనలు షేర్ చేస్తూ ఫ్యాన్స్ కామెంట్స్కు రిప్లై ఇస్తూ నిజాయితీతో కనెక్ట్ అవుతూ ఉంటుంది. ఒక సెలబ్రిటీ ఇలా నేరుగా స్పందించడం వల్ల ఆమెకు ఉన్న అభిమానులు రోజురోజుకు పెరుగుతున్నారు. అలాగే ఇండస్ట్రీలో లభిస్తున్న అవకాశాలు, అక్కడ ఉన్న అన్యాయం గురించి సౌమ్య ధైర్యంగా మాట్లాడటం వలన చాలా మందికి ఆమె పట్ల గౌరవం పెరిగింది. ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్లో ఉన్న హైడ్ అండ్ సీక్ గేమ్ను, సిండికేట్స్ను ఆమె ధైర్యంగా బయటపెట్టింది. అదే కారణంగా ప్రస్తుతం ఆమె గురించి మీడియా, యూట్యూబ్, సోషల్ ప్లాట్ఫామ్లో హాట్ టాపిక్ చర్చలు జరుగుతున్నాయి.
ఒకవైపు తన కష్టాలను, బాధలను ప్రజలతో పంచుకుంటూ, మరోవైపు కామెడీతో, పాటలతో ప్రేక్షకులను ఎంటర్టైన్ చేస్తూ ఈ రెండు వైపులా సౌమ్య తన ప్రత్యేక గుర్తింపును సొంతం చేసుకుంటోంది. అందుకే ఆమె ఇప్పుడు తెలుగు ఎంటర్టైన్మెంట్ మీడియాలో అత్యంత చర్చనీయాంశమైన వ్యక్తుల్లో ఒకరిగా నిలిచింది. మీకు Sowmya Rao గురించి ఏమనిపిస్తోంది? ఆమె ఇంటర్వ్యూలు, పెర్ఫార్మెన్స్లు మీకు నచ్చాయా? కామెంట్స్లో మీ అభిప్రాయం రాయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన Bigg Boss Kaburlu channel subscribe చేయడం మర్చిపోవద్దు. Thank you.
మీ విలువైన సమయానికి ధన్యవాదాలు. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి బీబీ నైన్ updates కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అభిప్రాయాలు కామెంట్స్లో చెప్పండి. మీ కామెంట్స్ మాకు స్ఫూర్తినిస్తాయి.